హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మనము ఈరోజు ఫీల్డ్లో భాగంగా మనము ఇక్కడ జమ్మికుంట దగ్గర ఓదెల మండలంకి అయితే రావడం జరిగింది. సో అన్న పేరు నరేషు. సో ఎకరం తోట పెట్టడం జరిగింది. సో దానికంటే ముందు తోట అనేది మొత్తం ఎర్రగా మారిపోయేసి అసలు చూద్దామన్నా కూడా చూసే విధంగా లేదని చెప్పేసి అన్నాడు. సో దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈ నల్ల తామర అదేవిధంగా ఎర్ర నల్లి కంట్రోల్ కోసం అని చెప్పేసి RED GOLD స్ప్రే చేసుకోవడం జరిగింది. స్ప్రే చేసుకుని దగ్గర దగ్గర పదిహేను రోజులు అవుతుంది, పదిహేను ఇరవై రోజులు అవుతుంది. సో అంతకంటే ముందు ఎట్లా ఉంది, సో ఇప్పుడు ఏ విధంగా ఉంది అని చెప్పేసి నరేష్ అన్న మాటలు వినే ప్రయత్నం చేద్దాము. సో నమస్తే అన్న.
నమస్కారం అండి, నా పేరు నరేష్.
ఓకే ఓకే ఒక్క నిమిషం, నేను బ్యాక్ సో బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను.
ఓకే,
యా నరేష్ అన్న నమస్తే అన్న.
నమస్కారం, నా పేరు నరేష్, ఆరపల్లి మాది గ్రామం, కాళేశ్వరం మండలం. అన్నగారి వీడియో చూశాను. నా తోట మొత్తం కొండలు మాడిపోయినాయి, నల్లి నల్లి తామర బాగా ఎఫెక్ట్ అయింది. దాని ద్వారా అన్న వీడియో చూసి RED GOLD అన్న చెప్పాడు, దాని ద్వారా తెప్పించుకొని కొట్టడం జరిగింది. చాలా ఎగురు సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి, పూత బాగా వచ్చింది.
అన్న
సో తోట మొత్తం చేంజ్ అయింది. నాకు ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చింది, ఒక క్రాప్ సెట్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే ఓకే. సో మనకు అంతకుముందు నల్ల తామర అదేవిధంగా ఎర్రనల్లి బాగుండే.
బాగా ఉంది,
ఓకే, చేనంతా కూడా ఎట్లా ఉండేనా, ఎర్రగా ఉండేనా?
మొత్తం ఎర్రగా మాడిపోయింది, కొండలు మొత్తం మాడిపోయినాయి, ఆకు ఏం లేదు, ఉన్న కాయ మొత్తం ఉండేది, ఆ కాయ ఏరుకున్నా.
ఓకే మొత్తం
ఇప్పుడు తో తోట మొత్తం కవర్ అయిపోయింది ఈ మందు కొట్టడం వల్ల.
ఓకే. ఈ మందు స్ప్రే చేసి ఓకే స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుందన్న?
చాలా పనిచేసింది. ట్వంటీ డేస్ అవుతుంది, ట్వంటీ డేస్ వరకు టోటల్గా కవర్ అయిపోయింది.
ట్వంటీ డేస్ అవుతుంది కదా. మధ్యలో దీని తర్వాత ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మందులు స్ప్రే చేసిన?
కెమికల్ మందు స్ప్రే చేసిన,
ఓకే, పేర్లు చెప్పండి, ప్రా ప్రాబ్లం ఏం లేదు.
డిసైడ్
డిసైడ్ స్ప్రే చేసిండ్రు. డిసైడ్ కూడా స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
డిసైడ్ స్ప్రే చేసి టెన్ డేస్ అవుతుంది.
టెన్ డేస్ అవుతుంది. సో ఇప్పటివరకు నల్లి అనేది కంట్రోల్లో ఉంది, అంటే నల్లికి సంబంధించిన ఏ మందు కొట్టలే ఇప్పటివరకు.
ఇక ఏం కొట్టలే, దాంతో మొత్తం కవర్ అయిపోయింది.
ఓకే, కవర్ అయిపోయింది.
సైడ్ సైడ్ బ్రాంచెస్ చాలా బాగా వచ్చినాయి, పూత ఫ్లవరింగ్ చాలా బాగుంది.
ఆహా ఓకే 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 ఆహాహా ఓకే.
ఓకే, గ్రోతింగ్ చాలా బాగుంది. కొట్టచ్చు ఇది, రైతులందరూ వాడాల్సిన మందు ఇది.
సో ఇప్పుడు ఈ ఎంత ఎకరం తోటనా?
ఎకరం తోట తేజ
వెరైటీ ఏందనేది? ఆ తేజలో అంటే ఏ company seed?
Blaze company,
Blaze company. Okay okay, Rashi.
Rashi seeds వాళ్ళది బ్లేజ్.
Okay okay. మనకు అంటే ఇప్పుడు ఫస్ట్ క్రాప్ మీరు ఎంపీలు కానీ ఎన్ని క్వింటాలు అవుతుంది
పది పదకొండు క్వింటాల దాకా వస్తుంది.
వస్తుందండి? ఓకే. సో ఇప్పుడు అంటే సెకండ్ క్రాప్ అనేది కొంచెం లేదు, ఎందుకంటే లేట్ మీకు మొత్తం అప్పుడు ఇదే విధంగా ఉండేనా అప్పుడు?
లేట్గా అయిపోయింది. టోటల్గా అదే విధంగా ఉన్నాం, సేమ్ మాడి మొత్తం మాడి అంతే.
మొత్తం ఆకులంతా కూడా మాడిపోయి అంటే రాలిపోయినాయి, ఓన్లీ మండలే ఉండే. ఓకే, ఇది స్ప్రే చేసిన తర్వాత మాత్రం మనకు గ్రోత్ స్టార్ట్ అయింది, నల్లి కంట్రోల్ అయిపోయింది.
అవును,
సో నల్లి కంట్రోల్ అయిపోయిందంటే ఆటోమేటిక్గా మన గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది.
గ్రోత్ వచ్చింది.
ఓకే, సో కింద చూడొచ్చు మనం ఆకులు ఆకులంతా కూడా సో మొత్తం అంతా రాలిపోయి ఉన్నాయి.
ఓ అంతే.
సో మళ్ళీ మనకు ఇక్కడ కింద నుండి స్టార్ట్ అయిపోయింది. ఇగో ఎక్కడైతే మనకు మధ్యలో ఉంటాయో కనుపులు, ఆ కనుపుల నుండి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, గ్రోత్ స్టార్ట్ అయింది.
ఎక్కడ అయిపోయిందో అక్కడి నుంచి కనుపులు అనేసి స్టార్ట్ అయింది.
సో అంతకుముందు ఇట్లా ఈ మండలాగానే ఉండేనా?
అట్నే ఉండే సేమ్ అట్నే ఉండే, మొత్తం మాడిపోయింది టోటల్గా.
ఇట్లా ఇది కనబడుతుంది కదా.
కుండలు అనేటివి టోటల్గా మాడిపోయినాయి, ఆకు అనేది ఏం లేదు, అట్లుండే.
ఓకే. సో
అలాంటిది మొత్తం ఎగురు స్టార్ట్ అయింది మళ్ళీ.
సో చూడొచ్చు మనం.
చూడవచ్చు, ఈ మందు వాడాల్సిందిగా కోరుతున్నాం.
ఆహా. సో ఇంకోటి ఏంటంటే మనకు కాస్ట్ కూడా చాలా తక్కువగా అన్న, చాలా తక్కువ మనకి.
చాలా తక్కువ.
ఎందుకంటే పది పదహారు వందల్లో.
అవును,
సో మనము ఇప్పుడు వేరే మందులు ఏ కెమికల్ మందులు ఏది స్ప్రే చేసినా కూడా సో ఇక్కడ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇరవై ఐదు వందలు మూడు వేలు అంటే మనము ఇప్పుడున్న రేటుకు
కొట్టినప్పుడల్లా మూడు నాలుగు వేల రూపాయలు అవుతున్నాయి ఒక డోసు కొట్టాలంటే. అలాంటిది పదహారు వందలలో సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయింది కదన్నా. ఓకే, సో చూడొచ్చు ఇదంతా కూడా మొత్తం బింగి పట్టిపోయింది అంటే తామర వల్లనే.
అవును,
సో అట్లాంటి దాంట్లో నుంచి మళ్ళీ మనకు గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయింది.
సో ఇది ఇట్లా ఉంది, ఇది కూడా చూడండి. సో ఇవి వచ్చే ఆకు చిట్టాకు కూడా మంచి నీట్గా వస్తుంది. సో తోట రైతులకు ఏం చెప్పచ్చు అన్న?
ఈ మందు వాడాల్సిందిగా వచ్చున్నాను. అవును, చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ ఇది వాడాల్సిందే, పక్కా పనిచేస్తుంది ఇది అందరికీ.
కొట్టచ్చు అన్న. ఓకే, సో ఫ్లవరింగ్ కూడా చూడు ఎక్సలెంట్గా వస్తుంది.
అవును,
సో దీని తర్వాత ఏంటంటే మనము బాక్సర్ వేద్దామన్నా.
ఓకే,
సో బాక్సర్ వేసినాం అనుకో ఎక్సలెంట్ కాదు మనకి ఏంటంటే ఫ్లవరింగ్ దాంతోపాటుగా ఈ ఎర్రనల్లి ఇట్లా పోతుంది.
అవును, పోతుంది.
సో ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, దాంతోపాటుగా మనకు ఫ్లవరింగ్ growth side branches.
ఫ్లవరింగ్ వస్తుంది, సైడ్ branches అన్ని విధాలా Set అయిపోతుంది అది.
Yeah yeah so మనకు మెయిన్ ఇప్పుడు కావాల్సింది అది. సో ఇప్పుడు ఈరోజు వేరే దగ్గర స్ప్రే చేస్తున్నారు కదా, స్ప్రే చేసేసేయండి.
అవును, అవును,
సో ఒకవేళ పాసిబుల్ అయితే మనం పంపిద్దాము, పంపించేసి దాన్ని కూడా రిజల్ట్ చూద్దాం ఒకసారి.
సరే అన్న, సరే అన్న, ఓకే, thank you అన్న.
ఓకేనా? సరే అయితే అన్న, thank you అన్న, thank you very much. ఇది నరేషన్ వాళ్ళ తోట ఇది. సో దగ్గర దగ్గర జమ్మికుంట వీళ్ళది. ఆల్మోస్ట్ అలో అంటే బ్లాక్ త్రిప్స్ అటాక్ వల్ల కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయిందంట. అసలు ఇలాంటి గ్రోత్ కానీ అట్లాంటిది ఏం లేదు. సో ఫస్ట్ క్రాప్ తెంపించేసింది కానీ అసలు మనకు దాన్ని ఏమంటారు, సో గ్రోత్ అనేది అయిపోయింది. దాంతోపాటుగా నెక్స్ట్ అసలు చూడడానికి కూడా అసలు దీంట్లో రావడానికి చూద్దామని కూడా మొత్తం ఎరుపు రంగు మారిపోయిందంట. సో అలాంటి సిచ్యువేషన్లో ఈ RED GOLD అయితే స్ప్రే చేయడం జరిగిందంట. సో స్ప్రే చేసిన తర్వాత ఈ రోజుకి దగ్గర దగ్గర పది పదమూడు పద్నాలుగు రోజులు అవుతుంది. సో దీని తర్వాత మళ్ళీ ఇంకోటి చిన్న చిన్న మందులు కొట్టేసాడు. కాకపోతే సో ఎఫెక్ట్ అనేది మనకు రెడ్ గోల్డ్తో ఎక్కువ వచ్చిందని చెప్పేసి అన్నాడు. సో చూడండి, సో కొనలు మనడం అనేది ఆగిపోయింది. ఆగిపోయేసి మనకు మళ్ళీ గ్రోత్ రావడం జరుగుతూ ఉంది, చూడొచ్చు. సో నల్లి అనేది చాలా అంటే చాలా కంట్రోల్ అయిపోయింది. అంతకుముందు అసలు ఫ్లవర్స్ అనేవి లేవంట, అసలు చూద్దామంటే ఫ్లవర్స్ లేవంట. సో అట్లాంటిది కాస్త ఇప్పుడు మీరు చూడండి, ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది, గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది. మంచి గ్రీనిష్ రంగు రావడం జరుగుతూ ఉంది. సో కొంచెం బురదగా ఉంది, లోపలికి పోదామని చెప్పేసి అనుకున్నా కానీ సో బురద ఉంది. సో మనం చూసేది ఇక్కడ జస్ట్ కొనలు మాత్రమే. ఓకే, సో కొసలే చూస్తున్నాను, లోపలికి వెళ్ళడానికి కొంచెం అనువుగా లేదు, బురద ఉంది, కొంచెం రేగడి భూమి ఇది.
ఒకసారి చూడండి, ఎక్కడైతే గ్రోత్ ఆగిపోయిందో సో అక్కడ నుండి మళ్ళీ మనకు మెల్లగా గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది చూడండి. అంతకన్నా ముందు ఆకులకు ఇప్పుడు వచ్చే ఆకులకు చూడండి. సో ఇప్పుడు కొంచెం ఏంటంటే వాతావరణం కూడా తేడాలు సో మార్పు జరిగింది కాబట్టి సో ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. దాంతోపాటుగా సో మెల్లగా చిట్టాకు అనేది రావడం జరుగుతూ ఉంది. సో కొనలు మారడం ఆగిపోయింది. సో గ్రోత్ వస్తూ ఉన్న కొద్దీ కొంచెం మనకు ఈ పూతలు కూడా రావడం జరుగుతూ ఉంది చూడండి. యా చూడొచ్చు మీరు అంత ఫ్లవరింగ్ అంతా కూడా. కొంచెం జూమ్ చేస్తాను.